Welcome to లాలనర్. ఢిల్లీలో ఒక 6 ఏళ్ల బాలికను వీధి కుక్క కరిచి రేబీస్ వల్ల ప్రాణాలు కోల్పోయింది. ఈ వార్త బయటకు వచ్చిన వెంటనే సుప్రీంకోర్టు స్వయంగా కేసు తీసుకుంది. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ప్రజల ప్రాణ భద్రత ముఖ్యమా లేక వీధి కుక్కల హక్కులు ముఖ్యమా? Animal Birth Control Rules 2023 ప్రకారం కుక్కలను పట్టుకున్న తర్వాత మళ్ళీ అదే ప్రాంతంలో వదలాలి. కుక్కలను శాశ్వతంగా పౌండ్స్లో పెట్టడం చట్టవిరుద్ధం. వీధిలో ఆహారం పెట్టడం ఆపేస్తే కుక్కలు ఆకలితో చస్తాయి. ప్రభుత్వం కేవలం స్టెరిలైజేషన్తో సరిపోదు. అగ్రెసివ్ డాగ్స్ కూడా దాడి చేస్తూనే ఉంటాయి. 2024 30 లక్షలు పైగా డాగ్ బైట్స్ కేసులు వచ్చాయి. పిల్లలు, వృద్ధులు బయటికి వెళ్ళడానికి భయపడుతున్నారు. ఆర్టికల్ 21 ప్రకారం ప్రజల ప్రాణభద్రత మొదటి హక్కు. సుప్రీంకోర్టు తీర్పు. కోర్టు పాత ఆదేశాలను కొంతమేరకు మార్చింది. మున్సిపల్ అధికారులు స్ట్రే డాగ్స్ను పట్టుకోవాలి, స్టెరిలైజ్, వ్యాక్సిన్, డివార్మింగ్ చేయాలి, షెల్టర్స్, పౌండ్స్ నిర్మించాలి. మార్చిన ఆదేశాలు: ఆరోగ్యంగా ఉన్న కుక్కను తీసుకున్న అదే ప్రాంతంలో తిరిగి వదలాలి. రేబీస్ ఉన్నవి, అగ్రెసివ్ డాగ్స్ మాత్రం షెల్టర్లో ఉంచాలి. వీధి కుక్కలను ఆహారం పెట్టడం పూర్తిగా నిషేధం. ప్రతి వార్డులో ప్రత్యేక ఫీడింగ్ జోన్స్ సృష్టించాలి. వీధిలో ఆహారం పెడితే కేసులు పడచ్చు. కొత్త ఆదేశాలు: ప్రతి మున్సిపాలిటీ హెల్ప్ లైన్ నంబర్ ఇవ్వాలి. ఎన్జిఓలు అడ్డుకుంటే కేసులు పడతాయి. కోర్టులో హాజరైన ఎన్జిఓలు 2 లక్షలు, వ్యక్తులు 25,000 డిపాజిట్ చేయాలి. ఈ డబ్బుతో షెల్టర్స్ నిర్మించాలి. ఎవరైనా కావాలంటే స్ట్రే డాగ్స్ను అడాప్ట్ చేసుకోవచ్చు, కోర్టు చెప్పింది. ఇది కేవలం ఢిల్లీకి మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు, యూనియన్లు, టెరిటరీ, యూనియన్ టెరిటరీలు పాటించాలి. ఇదే హైకోర్టులో ఉన్న స్ట్రే డాగ్స్పై అన్ని కేసులు సుప్రీంకోర్టుకి ట్రాన్స్ఫర్ అవుతాయి. ఈ తీర్పు సుప్రీంకోర్టు ఒక బ్యాలెన్స్ని తీసుకొచ్చింది. జంతువుల హక్కులు కాపాడాలి, కానీ ప్రజల ప్రాణభద్రతే మొదటి ప్రాధాన్యం. ఈ తీర్పు మీ అభిప్రాయాన్ని తెలపండి. వీధి కుక్కల హక్కులు ముఖ్యమా లేక మనుషుల భద్రత ముఖ్యమా? ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.